ఇది 2.25 సెంట్లు అండి. ఇది అన్నీ ఇల్లు కట్టుకోవచ్చు. బందర్ రోడ్డుకి జస్ట్ ఇది నేషనల్ హైవే అండి. అది నేషనల్ హైవే. ఇది సైటు బిల్ మగతగా 6 లక్షలకి ఇస్తున్నారు 2 సెంట్లు కలిపి. కాకపోతే దీనికి దారి 12 అడుగులు, ఎందుకంటే 12 అడుగుల దారి ఇది. ఇది అది మెయిన్ రోడ్డు. అక్కడి నుంచి జస్ట్ 200 అడుగులు ఉంటుంది లోపలికి. ఇది దారి. ఇది ఇవన్నీ కూడా ఇల్లే అండి. మొత్తం కలిసి మొత్తం టోటల్ వచ్చి 6 lakhs. Kanumuru కింద వస్తుందండి. ఉయ్యూరికి 6 కిలోమీటర్ల దూరం, ఇటు పామర్రుకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. అది మెయిన్ రోడ్ అండి, హైవే ఇది.